Friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఇవాళ అయితే మా బాబు పుట్టినరోజు అండి. అందుకే పొద్దున్నే లేచి ముందైతే ఆవు పేడ తీసుకొచ్చి గొబ్బెమ్మలు చేసి మా పాప చేత పూజ చేయించి వాటిని ముగ్గులో పెట్టించేశాను. తర్వాత మా పిల్లాన్ని పిల్లలందరూ లేపుతుంటే హ్యాపీ బర్త్డే అని సరదాగా లేపుతా ఉన్నారు. సో అది మీకు వీడియో తీసి షేర్ చేస్తున్నాను.
తర్వాత ఏమో ఇవాళ యాక్చువల్గా ఏంటంటే ఈ బర్త్డే, ఇది థర్డ్ బర్త్డే వాడిది, బాగా సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఆయన అనుకోకుండా ఢిల్లీ ట్రైనింగ్ అని చెప్పి వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అందుకని సర్లే ఎలాగా ఆయన వచ్చాక సెలబ్రేట్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాము. కానీ అమ్మ ఏముందంటే తిది తిది బర్త్డే కదమ్మా, తిది పోగొట్టడం ఎందుకు, అందుకని వాడు ఇలా చేసేద్దాం, మామూలుగా సింపుల్గా చేసేద్దాం, తర్వాత ఆయన వచ్చాక అప్పుడు మీరు సెలబ్రేట్ చేసుకుందాం అంటే సరే కదా అని చెప్పేసి అనుకున్నాము. ఇదిగోండి వీడిని ఇలాగా కొంచెం చిన్న కన్నయ్యలాగా తయారు చేసాము. ఇలాగా వాడి డ్రెస్సింగ్ ఎలా ఉందో మీరు కమెంట్ చేయండి. అలా చిన్ని బుల్లి కిట్టలాగా వాడిని రెడీ చేసి బొట్టు అది పెట్టేసి తర్వాత హారతి అది ఇచ్చి నలుగు అది పెట్టి నూనె అది రాసామన్నమాట. తర్వాత ఏమో ఇదో స్నానం చేయడానికి ఈ టబ్ అయితే రెడీ చేసాము. వాడికి ఈ టబ్లో స్నానం చేయడం చాలా ఇష్టము. రోజు కూడా బకెట్లో కానీ టబ్లో కానీ స్నానం చేస్తుంటాడు. సో ఈరోజు కూడా ఏంటంటే కొంచెం పూలు అది వేసి వాడికి అక్కడికి వెళ్ళిపోతాను అక్కడికి వెళ్ళిపోతానని కొంచెం ఇది చేసుకొను ఫస్ట్ అందులోకి వెళ్ళిపోతాను అంటాడు అనమాట. సో ఏంటంటే ఇది అయ్యే కదమ్మా అని అంటే కాదు కాదు అని కొంచెం మారం చేశాడు, కానీ మొత్తానికి విన్నాడు. ఇదిగోండి ఇది ఇదైతే అయిపోయిన తర్వాత హారతి అది ఇచ్చేసాక ఆ టబ్లోకి అయితే వెళ్ళిపోయాడు. చూడండి ఇప్పుడు ఎంత ఆనందంగా ఆడుకుంటున్నాడో వాడు. వాడికైతే బాగా నచ్చేసింది. చాలాసేపు ఇంకా ఇక్కడి నుంచి అయితే రాను రాను అని కూర్చున్నాడు. తర్వాత మా పిల్లలు, తమ్ముడు గారి పిల్లలు మొత్తం స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళ ముగ్గురిని, నా పిల్ల ఒకళ్ళును, తర్వాత మా తమ్ముడు గారి పిల్లలు ఇద్దరిని, మొత్తం ముగ్గురిని స్కూల్కి అయితే పంపించేసాము.
సో కొత్త బట్టలు వేసుకుంటావా అంటే అక్క అక్క అన్నాడు. సో అక్క వచ్చాక వేసుకుంటానని చెప్పేసి ఆగిపోయి ఇంకా భోజనాల దగ్గరికి అయితే మేము వచ్చేసామన్నమాట. అమ్మ ఏంటంటే పొద్దున్నే పులిహార చేసేసింది, పిల్లలు వెళ్ళిపోతున్నారని చెప్పేసి పులిహార చేసేసింది. సో టిఫిన్లోకి అయితే పులిహార తినేసారు అందరూను, మేమందరం కూడా తినేసాము.
మధ్యాహ్నం
భోజనాలు అవి అయిపోయాకైతేనేమో మేము గులాబ్ జామ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసామన్నమాట. అమ్మ నేను మరదలు స్టార్ట్ చేసాము. అయితే ఏంటంటే ఫస్ట్ కప్పుడు పిండి ఇప్పుడు రెండు రెండు ప్యాకెట్లు చేస్తున్నానండి. ఒక ప్యాకెట్ రెండు కప్పులకు వచ్చిందనమాట ఈ కొలతతో. సో ఏంటంటే ఇలా రెండు కప్పుల పిండికి రెండు కప్పుల పంచదార వేసుకున్నాము. అలాగే మొత్తం రెండు ప్యాకెట్లు చేస్తున్నాం కాబట్టి నాలుగు కప్పుల పిండికి నాలుగు కప్పుల పంచదార తీసుకున్నాము. అలా తీసుకుని కొంచెం ఉప్పు అయితే వేసేసి మొత్తం అంతా కూడా సాఫ్ట్ డఫ్ వచ్చేలాగా మొత్తం ఫస్ట్ పాలు పోసుకుని కలిపేసుకుంటున్నాం అనమాట. పాలు పోసి మొత్తం స్మూత్ డఫ్ కింద వచ్చేటట్టు మొత్తం ఒక ముద్దలా అయ్యేటట్టు మొత్తం కలిపేసుకుని స్మూత్ డఫ్ వచ్చిన తర్వాత పాన్లో పంచదార పోసేసి అందులో ఏంటంటే ఫోర్ కప్స్ తీసుకున్నాం కాబట్టి పిండి టూ కప్స్ వాటర్ అయితే తీసుకుని అందులో పోసేసాము. పోసేసి మొత్తం అది పంచదార అంతా కరిగిపోయాక కొంచెం తీగ పాకంలో వస్తే చాలు. సో తీగ పాకంలో వచ్చేసాక కట్టేసి లేత తీగ పాకంలో వస్తే చాలండి. సో కట్టేశాక ఈ ఇవేంటంటే ఇవన్నీ స్మూత్ డఫ్ చేసిన మనకి ముద్ద ఉంది కదా గులాబ్ జామ్ పిండి, దాన్ని అయితే చిన్న చిన్న బాల్స్ కింద మొత్తం అంతా కూడా చేసుకున్నాము. అన్నీ కూడా చిన్న చిన్న బాల్స్ కింద చేసేసి స్మాల్ బాల్స్ కింద చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అయితే ఆయిల్ పోసుకుని హీట్ అయిపోయిన తర్వాత ఈ చిన్న చిన్న బాల్స్ అన్నీ కూడా వేసేసుకుని కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వే వేయించేసుకుని ఇవి తీసుకెళ్ళి పంచదార పాకంలో పోసేసామన్నమాట అండి. సో ఏంటంటే పంచదార పాకంలో వేసే ముందు పంచదార పాకంలో యాలకులు కూడా చితకొట్టి వేసుకున్నామన్నమాట. అప్పుడు స్వీట్ కదా, సో బాగుంటుందని చెప్పేసి ఆ టేస్ట్ అది కూడా వేసాము. తర్వాత ఏంటంటే బాల్స్ అవి మొత్తం అందులో పంచదార పాకాన్ని అంతా పీల్చుకుని కొంచెం పెద్ద సైజులో అవుతాయన్నమాట అండి. సో ఏంటంటే అందులో పెట్టేసి మూత పెట్టేసాము మేము. తర్వాత ఏమో ఇంకో ఈ లోపల పిల్లలు వచ్చేసారు. సో పిల్లలు వచ్చేస్తే ఇదిగో మా బాబుని పాపని మరదల తమ్ముడు వాళ్ళ పిల్లల్ని మొత్తం రెడీ చేసేసి ఇప్పుడైతే ఈ లోపల వాళ్ళ నాన్నగారు ఫుడ్ పార్సల్ పంపించారనమాట. సో అదేంటంటే యాక్చువల్గా పిల్లలు నలుగురు తింటారని కేక్స్ పంపించారు. సో ఆ కేక్స్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం మేము. వాడైతే చాలా బాగా నచ్చింది వాడికి. ఏం ఏం పంపించారు నాన్న, ఏం పంపించారు, ఆల్రెడీ ఒక టెన్ డేస్ నుంచి బెంగతో ఉన్నాడు వాడు, అందుకే ఎటు చూసినా నాన్న నాన్న అంటున్నాడు. సో ఏంటంటే ఆయన పంపించారనేటప్పటికి చాలా ఇంట్రెస్ట్తో ఎక్సైట్మెంట్తో అది ఓపెన్ చేసి చూశాడు. వాడికి బాగా నచ్చేసింది కేక్ అనుకోగానే. సో ఏంటంటే ఆ ఫోర్ ఆయన ఫోర్ పీసెస్ పంపించారు ఫోర్ నలుగురు పిల్లలకి. సో దాన్ని మేము ఏంటంటే కేక్ కింద ఇలా డెకరేట్ చేసి వాడి చేత కట్ చేయించడానికి అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ కూడా ఏంటంటే వాడికి బొట్టు అది పెట్టేసి, వాళ్ళ అక్క మార్నింగ్ లేదు కదా స్కూల్కి వెళ్ళిపోయింది, సో ఎందుకని చెప్పేసి ఈవినింగ్ దాని చేత కూడా హారతి అది ఇప్పించి మేమందరం కూడా హారతి అది ఇచ్చేసి ఇగో హ్యాపీ బర్త్డే అయితే సాంగ్ పాడేస్తున్నాం అనమాట. మేము ఇప్పుడు టీవీలో అయితే హ్యాపీ బర్త్డే అని పెట్టాము, అంటే వాడు బాగా బాగుంటుంది బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి, అలా అంటే డెకరేషన్ అది లేదు కదా సో బాగా కనపడుతుందని హ్యాపీ బర్త్డే అని చెప్పేసి పెట్టామన్నమాట. తర్వాత ఏమో ఈ ఫోర్ కూడా కేక్ కింద అరేంజ్ చేసేసి అక్కడ అమ్మ చేత కట్ చేయించాను. అంటే అంటే ఊరు వెళ్ళారు కదా సో ఆయన బాధపడతారని చెప్పేసి నేను కూడా కట్ చేయలేదు, ఇంకా అమ్మ చేత కట్ చేయించామన్నమాట. సో ఇప్పుడు మా అబ్బాయి birthday, happy birthday to you, happy birthday to you, happy birthday dear Karthik, happy birthday Surya. Surya అన్నాను కార్తీక్ అన్నాను అనుకోకండి, వాడి పేరు సూర్య కార్తిక్, అందుకని సూర్య ఒకసారి కార్తిక్ ఒకసారి అన్నాను అనమాట. సో ఈ విధంగా ఏంటంటే కేక్ అది ఇలా కట్ చేసుకుని మేము వాళ్ళు అయితే తినేసారు. అయిపోయిన తర్వాత మేము మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళడం అవ్వలేదు, అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు హడావిడి అని చెప్పేసి వెళ్ళలేదు. సో అందుకని ఈవినింగ్ అమ్మ పిల్లలు మేము వెళ్ళామన్నమాట. గుడికి అది వెళ్ళి దండం అది పెట్టేసుకుని అండ్ నెక్స్ట్ వెనక్కి వచ్చేసాం. సో ఫ్రెండ్స్ ఇలాగ మేము ఈవేళ మా అబ్బాయి బర్త్డే చాలా సింపుల్గా ఇలాగ సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.